శారీరక ఆరోగ్యం పరంగానే కాదు, మానసిక ఆరోగ్యానికి కూడా మనకి నిద్ర అవసరం. నిద్ర సరిగా పోని రోజు మరుసటి రోజు ఉదయం ఒత్తిడి, ఆందోళన వంటి వాటి వస్తాయి. కానీ మీకు తెలుసా, నిద్ర అనేది జ్యోతిష్ శాస్త్రం ప్రకారం కూడా మనకు లాభాలను తెచ్చిపెడుతుందని. అదెలా అంటారా? ఆ వివరాల్లోకే వస్తున్నాం. రోజు నిద్రించే ముందు దిండు కింద ఒక గుప్పెడు సోంపు గింజలను పెట్టుకోండి. దీంతో మీకు చెడు కలలు రావు. ఇలా చేయడం వల్ల జ్యోతిష్ శాస్త్రం ప్రకారం మీకు జీవితంలో శుభం కలుగుతుంది, luck కలిసొస్తుంది. ఒక రాగి పాత్రను తీసుకుని అందులో నిండుగా నీరు పోసి అనంతరం ఆ పాత్రను నిద్రకు ఉపక్రమించే ముందు తల పక్కగా వచ్చేటట్టు పెట్టుకోండి. ఉదయాన్నే ఆ పాత్రను తీసి అందులోని నీటిని మొక్కలకు పోయాలి. అలా శుభ శుభ శుభం కలుగుతుంది. నిద్రకు ఉపక్రమించే ముందు మనసుకు ఉల్లాసం, ప్రేరణ కలిగించే ఏవైనా పుస్తకాలను చదవాలి. దీంతో నిద్ర చక్కగా పడుతుంది. స్ట్రెస్ హార్మోన్లు ప్రభావం చూపించవు. మరుసటి రోజు ఉత్సాహంగా ఉంటారు. నిద్రించే పది నిమిషాల పాటు కళ్ళు మూసుకుని ధ్యానం చేయాలి. ధ్యాసంతా కేవలం ఒకే దానిపై ఉంచాలి. ఇలా రోజు చేస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్ని రంగాల్లో దూసుకెళ్తారు. పాదాలను గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకుని వాటి కొబ్బరి నూనె, కర్పూరం కలిపిన మిశ్రమాన్ని రాయాలి. దీంతో చెడు కలలు రావు. నిద్ర చక్కగా పోతారు. లక్కు కలిసొస్తుంది. నిద్రించడానికి ముందు పదిహేను నిమిషాల పాటు నడవాలి. తర్వాత విష్ణు మంత్రాన్ని పఠించి నిద్రపోవాలి. దీంతో శుభం కలుగుతుంది, అదృష్టం కలిసొస్తుంది. ప్రాచీన రహస్యాలు, ఆచార వ్యవహారాలు, శాస్త్రీయ విశ్లేషణల సమాహారం మీ talapatram. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.